గట్టిగా చెప్పండి.
132 మెంబర్స్ పెట్టాను ఇప్పుడు కౌన్సిల్ ఆహ్వానం కోసము.
తీసుకోవాలని అడగడంలే. ఇప్పుడుండే వర్కర్స్ ని ఏ వార్డుకి ఎంతమంది డివైడ్ చేసామని అడుగుతున్నాం. మీకు పోయిన మీటింగ్ లో కూడా ఇదే అడిగినాం, ఇంతకుముందు కూడా అదే అడిగినాం. ఈ మీటింగ్ అడుగుతాం, నెక్స్ట్ మీటింగ్ ఇదే అడుగుతాం. కానీ మీరు చేసే పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు చేసిన తర్వాత మళ్ళీ కావాలంటే నెక్స్ట్ సబ్జెక్ట్ పోదాం.
ట్రైనర్ చేయలేక రోగాలు చచ్చిపోతారు.
డేటా ఉంటుంది, ఏ డివిజన్ ఆ డేటా
ఏరియాలో వర్క్ చాలా ఉంది ఏరియాలో మాకైతే శానిటేషన్ విధంగా అయితే చాలా అధ్వానంగా ఉంది.
అది వినిపించండి ఫస్ట్. వినిపించిన తర్వాత ఏదైనా
వర్క్ చేస్తుందా మేడం? ఇంకోటి తీసుకోండి.
గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతూ, సారు చాలా బిజీ షెడ్యూల్లో ఉండి మన ఆహ్వానాన్ని మన్నించి మన కౌన్సిల్ మీటింగ్కి హాజరైనందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ
స్టేషన్ పోయి అడగండి సార్, ఉన్నారు కదా, స్టేషన్ పోయి అడగండి, వాళ్ళు రెడీగా ఉంది సార్. నగరంలో ఎక్కడ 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 బాగుందో చెప్పండి సార్. శానిటేషన్ మీ గుండె మీద చేసుకుని చెప్పండి. నగరంలో శానిటేషన్ చూడాల్సిన బాధ్యత ఉండాలి. మీ డివిజన్ ఒకటి చూసి, మీ డివిజన్ ఒకటి చూసి మిగతా వదిలేయకూడదు. అన్ని డివిజన్లు కూడా ఉండాలి అట్లే. కార్మికులు లేరు, కార్మికులు ఉన్నారు కదా.
అధ్యక్ష,
వెహికల్ తీసుకున్నారు, అవి ఏమైనాయి?
స్వామి.
అవి ఏమైనా దానికి ఊరికే భారీ పే చేస్తున్నారు. నెలలో వారం రోజులు పనిచేయవు, నెల నెల భారీ పే చేస్తున్నారు. దానికి
లక్ష్మీరెడ్డి గారికి కళ్ళు కనపడకపోతే ఎవరు బాధ్యులు కాదు. స్వామి, నువ్వు కళ్ళు తెరిచి చూడాల్సిన అవసరం ఉంది. ఏ ఉండు, కూర్చో, నువ్వు మాట్లాడింది నువ్వే, నువ్వు చెప్పేది నువ్వు.
మా వాయిస్ కూడా వాళ్ళే మాట్లాడుతుంటే చెప్తాను, చెప్తా, కూర్చోండి, ఒక నిమిషం కూర్చోండి. వాళ్ళే మాట్లాడతారా ప్రతిదీ?
సహకరించాలి కదా,
అడగండి, ప్రజల ముందు పెట్టండి.
ఎవరు మాట్లాడితే
ఊరికే మనం మైక్ తీసుకొని మాట్లాడేది బాగుందా? ఏం చేస్తున్నారు, ఏమి మాట్లాడండి. ఊరికే ఇష్టానుసారం పద్ధతి మాట్లాడుకుంటున్నారు కదా. మీ వార్డులో ఏముంది, మా వార్డులో ఏముంది?
మాట్లాడుకున్నారా? అది ఇంతకు ముందు ఎన్నిసార్లు ఎత్తింది ఆమె? ఏందైపోయింది? ఎన్నిసార్లు? ఒక్కటి 100 సార్లు కబ్జా అయింది, కబ్జా అయింది పార్కు దగ్గర అని చెప్తాను. పార్కు దగ్గర కబ్జా కాలేదా స్థలము? దాని గురించి మాట్లాడే మళ్ళా కుక్కలు ఒకటే మాట్లాడతారు, కుక్కలు ఒకటే ఉండేది. కుక్కలు మేలయ్యా వీడికి మనకంటే.
మీరు ఇంత జనం మనం కార్పొరేట్లు ఉన్నాము, మన అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు వచ్చినారు. మీరంతా ఏంటంటే మీ సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, ఎత్తిగా ఎవరు మాట్లాడతారు? మీ సబ్జెక్ట్
నేను ఆయన పొగుడుతానయ్యా, ఆయన పొగిడితే వేరే వాళ్ళు కొలికేందుకు?
ఎవరు తింటారు?
ఏమది న్యాయమేనా అది? మళ్ళా పెడదాం ఎలక్షన్. సార్, ఈ కౌన్సిల్ మీటింగ్ అనేది
మన స్థలాన్ని మనం చేసుకోవాలా లేదా అధ్యక్ష? మనం ఎందుకు ఊరికే ఉంటాం? మనకు చేతగాని వైఖరా ఏమైనా? ఎప్పుడు అధ్యక్ష, ఎప్పుడు అయిపోయా? మన పాలకవర్గమే, మన పాలకవర్గం చేతగాని అనిపించుకుంటా ఉన్నాం మనము.
ఈ వర్కర్స్ మీటింగ్ జరిగిన తర్వాత మాట్లాడదాము. ఒక 5 నిమిషాలు కూర్చుంటే ఆయన చదివి వినిపిస్తారు, చదివి వినిపిస్తారు. ఒకసారి ఏ డివిజన్లో ఎంతమంది ఉన్నారో కూడా చదివి వినిపిస్తారు. లిస్టు తీసి అమ్మా ఎంహెచ్ గారు
అధ్యక్ష, ఒక నిమిషం అధ్యక్ష.
ఒక నిమిషం.
ఇప్పుడు చేసినట్లుగా నెక్స్ట్ కౌన్సిలింగ్ వచ్చే లోపల మాకు ఒక పేపర్లో ఇవ్వండి సార్, అది రాయండి.
కమిషనర్ గారు మీరు సమాధానం చెప్పాలా?
ఒక్క నిమిషం అని రెండోది సార్, రెండోది సార్, ఎమ్మెల్యే సార్, నా డివిజన్లో ఈద్గా మొత్తం కాంపౌండ్ వాళ్ళు పోయింది సార్.
అనిల్, దానికి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడేది మాట్లాడి,
ఈద్గా కాంపౌండ్ మొత్తం పోయింది sir. Muslims burial ground sir, పందులు పోతున్నాయి సార్.
అతను మాట్లాడి అతను రైట్ ఉంది, మాట్లాడేది నువ్వు అందరికి పోయేదానికి వచ్చేట్లా
ఇంతవరకు జరగలేదు సార్. అనిల్, మా బాధ మాకు ఉంటుంది, వాళ్ళు ఏం చేశారో సార్ వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు చెప్పాల్సింది చేస్తారని చెప్పి అడుగుతున్నాను. అవి ఏమి జరగలేదంటే మేము అడిగినట్టు చేయమని అడుగుతున్నాము. ఏమి జరగలేదు అంటే వాళ్ళకు కూడా తెలుసు ఏం చేశారు అనేది.
కూర్చో అనిల్, కూర్చో ఒక నిమిషం. అనిల్ కూర్చో.
రెండు చెప్తారు వాళ్ళే.
మీరు సర్కిల్ వైజ్ కాదు, డివిజన్ వైజ్ ఇవ్వండి. వాళ్ళ డివిజన్ లో ఎవరు వెళ్తున్నారు వాళ్ళకని కావాలి కదా కార్పొరేటర్లకి. డివిజన్ వైజ్ కౌన్సిల్ అయిపోయే లోపల ప్రింట్అవుట్ తీసేసి కార్పొరేటర్లకి ఇచ్చేయండి. వాళ్ళ డివిజన్ లో ఎవరెవరు వర్క్ చేస్తున్నారు వాళ్ళ రేపు పొద్దున పర్సూ చేయడానికి ఉంటుంది కదా.
చదివి వినిపించండి.
నాకు తెలిసిన ప్రకారము అధ్యక్ష,
చెప్పండి మేయర్ గారు, మీరు చెప్పండి. మీరు ఎందుకు నాకు చెప్పండి. నేను ఒకటి పర్మిషన్ తీసుకొని మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎవడో చెప్పిన అడగండి.
అధ్యక్ష, మాకు తెలియదు ఏదైనా సబ్జెక్ట్.
అందరికీ తెలిసిందే, పాత్రికేయులందరూ అక్కడ ఉన్నారు. నేను ప్రజా సమస్యల మీద మాట్లాడేదానికి ఎప్పుడు ముందుంటాను. ప్రజా సమస్యల మీద మాట్లాడేదానికి ముందుంటాను. ఆ సమస్యల గురించి మాట్లాడకపోతే కొంతమంది కావాలనే ఉద్దేశంతో కొంతమంది వాళ్ళకి అక్కడ లేదు, ఏం లేదు. ఎందుకంటే ఏం చేసేది లేదు. ఊరికే రావడము, కౌన్సిల్లో అలా రావడము, ఇక్కడ ఫోటోలు తీసుకొని పోవడము ఒక పదవి ఉందని చెప్పేసి, కాకపోతే ప్రజా సమస్యలు తీర్చేదానికి ముందుకు రారు. ఆ ప్రజా సమస్యలు తీర్చమని అడిగినందుకు నన్ను ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు, మేయర్ గారు ప్రతి ఒక్కరూ అవమానపరిచినారు.
నన్ను అవమానపరిచినారు. కాబట్టి నా హక్కులకు వాళ్ళు భంగం కలిగించినారు కాబట్టి నేను రాజీనామా చేస్తాను.
స్వామి, రాజీనామా వల్ల ప్రయోజనం ఏంటి?
రాజీనామా వల్ల ప్రయోజనం ఏమంటే, నేను అందరిలాగా నాకు పదవి ఉంది, నాకు వెనకాల పదవి ఉంది అని చెప్పి పదవి కోసం నేను ఎప్పుడూ ఆరాటపడను. ఆ పదవి ఉన్నప్పుడు నేను ప్రజా సమస్య తీర్చడానికి ప్రయత్నం చేస్తా. ఆ పదవి లేనప్పుడు ఉన్న ఒకటే, లేని ఒకటే, లేకున్నా ఒకటే కాబట్టి నేను రాజీనామా చేస్తాను. నేను ప్రజా సమస్యలు తీర్చలేనప్పుడు నాకెందుకు పదవి?
ఎందుకు అడ్డుకుంటున్నారు? మీ వాయిస్ని ఎందుకు నొక్కేస్తున్నారు?
వైఎస్ఆర్ పార్టీ, నేను వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్ కాదండి. వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్ కాదు, కోఆప్షన్ మెంబరు. అంటే నాకు హక్కు లేదని చెప్పినారు కదా ఆడ, మీరు విన్నారు కదా, అక్కడ మాట్లాడిండేది మీరు విన్నారు కదా. ఆ క్షణం నుంచి నేను వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్ కాదు, ఉన్న విషయం ఓపెన్గానే చెప్తున్నా. ఆ క్షణం వరకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కోఆప్షన్ సభ్యుడిని, స్థానిక మాజీ శాసనసభ్యులు, ఇక్కడ ఉన్న కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ తీర్మానంలో వాళ్ళందరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసినాం. వాళ్ళకి తెలియకోకుండా ఉండొచ్చు కోఆప్షన్ మెంబర్ అంటేనేమిటి. ఇప్పుడు మనం ఎమ్మెల్సీ గారు హాలిడేకి పోయిన తర్వాత మాట్లాడుతూ అంటారు, నువ్వు మాట్లాడకలేదు అక్కడ అసెంబ్లీలోనే మాట్లాడాలంటే కాదు కదా.
మీ గొంతు ఎందుకు నొక్కుతున్నారు స్వామి?
మా గొంతు నొక్కడానికి కారణాలు చాలా ఉన్నాయి, మీకు తెలుసు కదా, అన్నీ తెలియనివి ఏమున్నాయి.
చెప్పండి, పర్వాలేదు.
అట్లా కాదు, తెలిసి అంటే పబ్లిక్గా చెప్పండి.
ఏమంటే ఇక్కడ జరిగేటివి కొన్ని అక్రమాలు బయటకు తీస్తాను నేను. ఆర్టీ యాక్ట్ చాలా పంపించినాను ఇక్కడికి, వాటిని ఇవ్వడం లేదు. ఆర్టీ యాక్ట్తో పంపించిండేటివి ఇవ్వడం లేదు. ఇంకా దాని గురించి ఇంక నేను ఏం చెప్పగలను చెప్పండి.
ఏమేమి అవినీతి జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి స్వామి ఇక్కడ, మీకు తెలుసు.
తొందరలో నేను అన్నీ మీకు బహిరంగంగా నేను ఇక్కడనే దాదాపుగా 100 పేజీలతో మీకు ఇక్కడ జరిగిండేటివన్నీ కూడా మీకు మీ అందరి సమక్షంలో ఇంకో నెక్స్ట్ నేను ఎట్లా వస్తే కౌన్సిల్ హాల్లోకి కార్పొరేటర్గా వస్తా. ఇట్లా కోఆప్షన్ మెంబర్గా ఒకటితో మాటపడే కోఆప్షన్ మెంబర్లు ఒకటి భిక్షం వేస్తే తీసుకునే దానిలో రాను, కార్పొరేటర్గా వస్తా. వచ్చి చూసి దానికి అర్థం కూడా చెప్తాను. కొంతమందికి
స్వామి,
బాధ అనిపించింది, ఎందుకంటే పోలీసులు వచ్చి ఆడికి వచ్చి ఎందుకు రావాలి, పోలీసులు రాకూడదు కదా, పోలీసులు కౌన్సిల్ హాల్లోకి రాకూడదు కదా. ఇప్పుడు అసెంబ్లీలో మార్షల్స్ ఉంటారు, ఆడ ఉన్నట్లుగా ఈడ లేదు కదా, ఆడ హక్కు లేదు కదా దానికి. ఇంకా మేము ఎట్లా మాట్లాడగలము? పోలీసులు అందరూ వచ్చేసి ఎట్లా మాట్లాడగలం చెప్పండి. వారి మీద ఒకటే నింద వేసేదానికన్నా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వాళ్ళకన్నా ఎక్కువ అక్కడ కొంతమంది మా పైన, ఎందుకంటే కొన్ని ఏరియాలో నాకు ఓటు హక్కు ఉందనేది వాళ్ళ భయము. రేపు పొద్దున ఇతను ఏమన్నా వేరే మాకందరికీ ఇబ్బంది పెడతాడనే ఉద్దేశంతో వాళ్ళు ఇలా చేస్తున్నారు అంతే, పొమ్మని లేక పొగ పెడుతున్నారు అంతే.
స్వామి, ఇప్పుడు టౌన్ ప్లానింగ్.